ఒకసారి సార్, అని గొడుగు పట్టుకోండి ఒకసారి. సార్, మీరు అక్కడ అలా ఉండిపోండి.
ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టలా. ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు ఎవరో కిరణ్ కుమార్ అడ్రస్ లేని, కేర్ ఆఫ్ అడ్రస్ లేని వ్యక్తి ఒక ఎమ్మెల్సీ మీద కంప్లైంట్ ఇస్తే, ఒక సీనియర్ లీడర్ మీద కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టి స్టేషన్కి రప్పించారు. నన్ను జనసేన పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, కనపడితే కారుతో తగలబెట్టేస్తాం అని హెచ్చరిస్తే అవన్నీ కూడా ఎవిడెన్సెస్తో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి 4 నెలలైంది. ఎఫ్ఐఆర్ కూడా కట్టారంట. ఒక్కళ్ళనైనా అరెస్ట్ చేశారా? ఇంట్రాగేట్ చేశారా? స్టేషన్కి రప్పించారా? నోటీసులు ఇచ్చారా? లేదే. జనసేన కార్యకర్తకు ఉన్నటువంటి గౌరవం ఒక ప్రజాప్రతినిధికి లేదు ఈ ప్రభుత్వంలో. జనసేన కార్యకర్తకు పిలవరు. మమ్మల్ని విపరీతంగా ట్రోల్ చేశారే, విపరీతంగా ట్రోల్ చేసి మాధురి పేరును కూడా విపరీతంగా ట్రోల్ చేస్తే తను కూడా కంప్లైంట్ ఇచ్చారే, ఎఫ్ఐఆర్ లేసారా? దానిపైన ఏం చేస్తారు? అవి ఎఫ్ఐఆర్ అయ్యారు. పోలీసు వారు కూడా తప్పులు చేస్తున్నారు. నా భయానో లేకపోతే ఏదో భయపెడుతున్నారు, అదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారని మీరు ఇలాంటి తప్పుడు కేసులు వేస్తే చట్టానికి వ్యతిరేకపరమైనవి అవుతాయి. రేపు న్యాయస్థానాల్లో మేము పోరాడాల్సి వస్తుంది. న్యాయస్థానాలకు వెళ్తాం కదా, విడిచిపెట్టేది లేదు. న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని నేను అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.